నిన్ను చాలా నమ్మాను కదే అన్నాడు మా అన్నయ్య. వెంటనే అమ్మాయి, నా గురించి నీకు అన్నీ తెలిసిపోయాయి. నిన్ను పెళ్లి చేసుకున్నాక జీవితాంతం నన్ను అనుమానిస్తూనే ఉంటావు. అయినా నీ దగ్గర జాబ్ కూడా లేదు. నన్ను ఎలా పోషిస్తావు అంది ఆ అమ్మాయి. నన్ను మర్చిపో, నాకు నీతో పని అయిపోయింది. నేను వేరే వాళ్ళతో లైఫ్ స్పెండ్ చేయాలనుకుంటున్నాను. నన్ను వదిలేయ్ అందంట ఆ అమ్మాయి. పెళ్లి చూపులకు కూడా రెడీ అయిపోయిందంట. మా అన్నయ్య డిప్రెషన్కి వెళ్ళిపోయాడు. కొన్ని డేస్ అయిన తర్వాత మా అన్నయ్యకి జాబ్ వచ్చింది. ఇంకా మా అన్నయ్య కూడా జాబ్కి వెళ్ళిపోయాడు. ఆ అమ్మాయికి మ్యారేజ్ ఫిక్స్ అయినట్టు అయ్యి క్యాన్సిల్ అయిపోయిందంట. మా అన్నయ్యే క్యాన్సిల్ చేశాడు అనుకుని మా అన్నయ్య మీద వాళ్ళు కక్ష పెట్టుకుని మా అన్నయ్య మీద కేసు పెట్టారు. వాళ్ళంతా మా అన్నయ్యకి మోసగాడని, తన దగ్గర గోల్డ్ తీసుకున్నాడని లేనిపోని అబద్ధాలు చెప్పారు. మా పెద్దమ్మ వాళ్ళు చేసేది ఏమీ లేక అలా చూస్తూ ఉండిపోయారంట. ఎన్నో తంటాలు పడి ఇక మా అన్నయ్య కేసు నుండి బయటపడ్డాడు.
ఇక మా అన్నయ్యకి మ్యాచెస్ చూడడం స్టార్ట్ చేశారు.